ఓం నమ శివాయ. అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ శివయ్య దయ వల్ల మనందరం ఆరోగ్యంగా ఇంకా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. వ్లాగ్ని చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. తప్పకుండా మీ అందరికీ నచ్చుతుంది. అలానే ఎంతో కొంతైనా సరే ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఈరోజైతే గౌరీ పౌర్ణమి పూజనైతే చేసుకున్నాను. ఆ రోజు వ్లాగ్ అంతటిని కూడా మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. అయితే రీసెంట్గా నేను విజయవాడ వెళ్ళానని ఒక వీడియో పోస్ట్ చేశాను కదా! ఆ వీడియోలో నేను అడిగాను, విజయవాడ వాళ్ళు మన వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్స్లో చెప్పండి అని. చాలామంది కామెంట్స్లో చెప్పారు. అలానే ఇన్స్టాగ్రామ్లోని నా వాట్సాప్ నెంబర్కి కూడా మెసేజ్ చేశారు. ముందుగా ఒక్క మాట చెప్పినా మా ఇంటికి వద్దురక్క మీరు, మేము తీసుకెళ్దాము టెంపుల్ దగ్గరకు వచ్చి, మాది టెంపుల్ దగ్గరలోనే హౌస్ అని చాలామంది నాకు మెసేజెస్ చేశారు. నిజంగా నాకు ఎంత సంతోషం అనిపించిందో. అంటే నేను ఎవరో తెలియకపోయినా ఇంతగా అభిమానిస్తారా ఒక మనిషిని అని అనిపించింది. దేవుడు అది కూడా ఒక మంచి నాకు వరం ఇచ్చాడని అనిపిస్తుంది ఎప్పుడు కూడా. మీ అభిమానానికి ఎప్పుడు కూడా నేను రుణపడి ఉంటాను. అలానే మన వాళ్ళు ఎవరైనా కూడా ఎప్పుడైనా వైజాగ్ వస్తే ఒక్క మెసేజ్ నాకు ఇన్స్టాగ్రామ్లో కానీ నా వాట్సాప్ నెంబర్కి కానీ చేయండి. ఖచ్చితంగా నేను చేయాల్సిన ఏ పనైనా ఏ సహాయమైనా చేస్తాను. ఎందుకంటే నన్ను మీరు ఇంతగా అభిమానించినప్పుడు మిమ్మల్ని కూడా నేను అంతగానే అభిమానించాలి. అంత ప్రేమను నేను అందించలేకపోయినా కూడా ఎంతో కొంతైనా సరే నేను అందించగలనని అనుకుంటున్నాను. మన వాళ్ళు ఎవ్వరు వైజాగ్ వచ్చినా, కనకమహాలక్ష్మి అమ్మవారి టెంపుల్కి వచ్చినా, సింహాచలం వచ్చినా, ఎవరైనా మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా, ఎలాంటి హెల్ప్ కావాలన్నా నేను ఒకదాన్ని ఉన్నాను అని మాత్రం మర్చిపోవద్దు. ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, ఆర్ మన బిజినెస్ నెంబర్కైనా కూడా మెసేజ్ చేయండి. నేను ఖచ్చితంగా మీ అందరికీ రెస్పాండ్ అవుతాను. ఈ విషయం ఎందుకో మీ అందరికీ చెప్పాలనిపించింది, అందుకే వీడియో స్టార్టింగ్లోనే మీ అందరికీ చెప్పేశాను. వీడియో స్కిప్ చేసినా కూడా మళ్ళీ ఈ విషయం మీ వరకు చేరదేమో అని చెప్పేసి. అండ్ ఇక్కడైతే నేను గౌరీ పౌర్ణమి పూజ కోసం ముందు రోజే ఏర్పాట్లను అయితే కొన్ని చేసుకున్నానండి. సోమవారం పడింది కదా మనకి పౌర్ణమి అనేది. సో ప్రతి సంవత్సరం లాగే ముందు రోజే నేను ఏర్పాట్లన్నీ కూడా చేసుకున్నాను. మొదటిగా దుర్గాదేవి నవరాత్రులు అన్నీ అయిపోయాయి కదా. నేను విజయవాడ నుంచి శనివారం సాయంత్రం వచ్చాను. ఆదివారమే మొత్తం అన్నీ కూడా శుభ్రాలు అయితే చేసుకున్నాను అనమాట. ఫస్ట్ దేవుడి గదివి మొత్తం దేవుడి సామాన్లు అన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను. కుందులు అవన్నీ కూడా క్లీన్ చేసుకుని చక్కగా తుడిచేసుకుని ఆరబెట్టుకున్నాను. అండ్ తర్వాత వచ్చేసి సండే ఇంకా కంప్లీట్గా నాన్ వెజ్ అయితే చేయలేదండి. ఎందుకంటే ఎవ్రీ వీక్ అయితే నేను తినకపోయినా పిల్లలకి మా వారికి వండుతాను. బట్ ఈ వీక్ ఏంటంటే ఇంకా నెక్స్ట్ డేనే పూజ కదా, ఇవన్నీ పెట్టుకొని నేను అప్పటికప్పుడు అవన్నీ క్లీన్ చేయాలని చెప్పి పిల్లలకు కూడా నాన్ వెజ్ చేయలేదు. అండ్ వాళ్ళు కూడా అస్సలు ఏమీ అడగలేదు. ఉన్నంతలో చిక్కుడుకాయ కూర అండ్ అలాగే పప్పు చేసుకొని చక్కగా దాన్నే మొత్తం అంతా కూడా సపరేట్గా పెట్టుకొని కిచెన్ అంతా కూడా క్లీన్ చేసుకొని నీట్గా వైప్ చేసేసుకున్నాను. అలానే ఇంకా వంటగదికి స్టవ్‌కి అన్నీ కూడా పసుపు రాసి, కుంకుమ బొట్లు అన్నీ కూడా పెట్టుకున్నాననమాట. అండ్ కొంతమంది నన్ను అడుగుతున్నారు ఒక డౌటు. అక్క మీరు నాన్ వెజిటేరియన్స్ అంటున్నారు. మరి దేవుడి గదిలోని స్వస్తిక్ గాని, ఓం గాని వేస్తారు కదా! అంటే పొయ్యి దగ్గర. మరి అలా వేయొచ్చా? అది తప్పేమో అంటున్నారు. అలా ఏం లేదండి. అంటే మనం చూసే ప్రతి వస్తువులోని దేవుడిని చూసుకుంటాము. అండ్ ప్రతి పనిలో కూడా దేవుడిని చూస్తాం కదా! అలానే ఇప్పుడు క్యాటరింగ్ చేసేవాళ్ళుంటారు. ముందు దేవుడికి పూజ చేయకుండా అసలు క్యాటరింగ్ పని స్టార్ట్ చేయరు. అంటే నాన్ వెజ్ ఉంటుంది, వెజ్ ఉంటుంది అందులో. దేవుడికి పూజ చేసి అక్కడ అరటిపండు, కొబ్బరికాయ, అగరబత్తులు అన్నీ వెలిగించి పూజ చేసి చేస్తారు. అలాగని పూజ చేసామని నాన్ వెజ్ చేయడం మానరు కదా! అది వాళ్ళ వృత్తి. అలానే మనం తినవలసింది ఏది తిన్నా కూడా దేవుడి మీద మనస్ఫూర్తిగా భక్తి ఉంటే చాలు. కొంచెం భయం అనేది ఉంటే చాలు. మనం ఏం చేస్తామనేది కాదంటే మనం భక్తిగా ఉండి నాన్ వెజ్ తినకుండా ఎన్ని ఎదవ పనులు చేసినా పర్వాలేదా? కాదు కదా! సో, మనము ఎవరికీ హాని చేయకుండా వీలైతే ఒక మనిషికి సాయం చేస్తూ మనం ఏం చేసినా పర్లేదండి. దేవుడు మనల్ని క్షమిస్తారు. సో, అదైతే తప్పు కాదు. నాకు ఫస్ట్ నుండి అదే అలవాటు కాబట్టి ఇంక నేను అలానే బొట్టు పెట్టుకుంటాను. ఇంకా చాలామంది అఫెండ్ అవుతున్నారని నేను వీడియో తీసినప్పుడు మాత్రం నిజంగా చెప్తున్నాను. ఇది నిజం. అలా పసుపు రాసి కుంకుమ బొట్లు పెడుతున్నాను గానీ, జనరల్‌గా అయితే స్వస్తిక్ గాని, ఓం గాని పెడతాను. ఎందుకంటే వంటగదిలో ఎలాంటి ప్రమాదం ఏది కూడా అవ్వకూడదు. అంతా మంచిగా జరగాలి. పిల్లల ఆరోగ్యం బావుండాలన్నట్లుగా నేను అలా పెడతాను. కానీ వీడియో వరకు మాత్రం నిజంగా చెప్తున్నాను. మీ అందరూ అంటే ఎవరైనా కొంతమంది ఎలా తీసుకుంటారో, మళ్ళీ ఆ నెగెటివ్ కామెంట్‌ని ఎలా నేను తీసుకోవాలని భయంతోని నేను బొట్లు పెడుతున్నాను గానీ, నిజానికి నేను చేసింది మాత్రం స్వస్తిక్ గాని, ఓం గాని వేసుకుంటాను. ఇదే నిజమనమాట. సో, వీడియోలో కనపడినవన్నీ నిజాలు కాదు. కొన్ని తెర వెనక ఒకలా ఉంటాయి. తెర ముందు ఒకలా ఉంటాయి. నేననే కాదు, చాలామంది సోషల్ మీడియా ఇన్‌ఫ్లుయెన్సర్స్ చేసిన పనే అదనమాట. అండ్ తర్వాత కిచెన్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇల్లంతా కూడా మాప్ పెట్టేసుకున్నాను. అండ్ హాల్ అంతా కూడా ఒకసారి కడిగేసానండి. ఇయర్లీ ఒక 2 టైమ్స్, 3 టైమ్స్ మాత్రమే కడుగుతాను. అలా కడిగేసాను. కడిగిన తర్వాత ఇంకా తాళి చైన్ కూడా మార్చుకోవాలని చెప్పేసి పంతులు గారికి కాల్ చేస్తే ఈరోజు మార్చుకోవచ్చు మంచిదే అన్నారు. తాళి చైన్ అంటే పసుపు తాడు మార్చుకోవాలనమాట. పసుపు తాడు పాతది కొంచెం పెరిగిపోతున్నట్టుగా అనిపించింది. సో, అందుకని చెప్పేసి ఇంకా మార్చుకున్నాను. అక్కడ సూత్రాలున్నాయి. అందుకే దాన్ని హైడ్ చేశాను. ఎమోజీ పెట్టి అంటే సూత్రాలను ఎవరు చూడకూడదు కదా బయట వాళ్ళు. జస్ట్ నేను ఎలా అసలు పుచ్చుకుంటాననేది చూపించడానికి జస్ట్ అలా చిన్న వీడియో బయటేసాననమాట.
ఎప్పుడైనా సూత్రాలు మనం సమకూర్చుకునేటప్పుడు ఇంట్లో హస్బెండ్ లేనప్పుడు, అంటే ఆఫీస్‌కి వెళ్ళడం లేదా బయటికి వెళ్ళేటప్పుడు మాత్రమే చేసుకోవాలి. ఆయన దగ్గరుండగా మనం తాళి మెడలో నుంచి తీసి ఆ సూత్రాలు గుచ్చుకోవడం అది చేయకూడదంట. అది కూడా పంతులు గారే చెప్పారు. నాకు తెలీదండి. సో, ఆయన ఆఫీస్‌కి వెళ్ళిన తర్వాత దండం పెట్టుకొని స్నానమంతా చేసి ఇంకా సూత్రాలన్నీ కూడా గుచ్చుకొని మెడలో వేసేసుకున్నాను. అండ్ తర్వాత దుర్గాదేవి నవరాత్రుల్లో ఈ కార్పెట్ వేశాను కదా! సో, కార్పెట్ చాలా మెస్సీ అయిపోయింది. మెస్సీ అనకూడదు, డర్టీ అయిపోయిందనమాట. అంటే పారాణి అంటుకుపోయి ఒకరోజు మా చిన్నోడు దాని మీద టీ ఒంపేసి అలా చాలా అయిపోయిందనమాట. సో, ఒక్కసారి క్లీన్‌గా, నీట్‌గా వాష్ చేసేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ పూజకి దేనికైనా సరే హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఈ కార్పెట్‌ని కూడా మేడ మీద వేసి నీట్‌గా ఇలా బ్రష్‌తో అయితే క్లీన్ చేశాను. అసలు హెయిర్ అయితే ఎంత వచ్చిందోనండి దీనికి ఇలా క్లీన్ చేసేటప్పుడు. బాబోయ్! కనిపించకుండా ఇంట్లో ఇంత హెయిర్ నాది తిరుగుతుందా అనిపించింది. సో, అది కూడా నీట్‌గా క్లీన్ చేసి ఇంకా ఆరబెట్టేసాను. వన్ డేలోనే అది ఆరిపోతది. ఇంకా తర్వాత ఈవినింగ్ బాల్కనీ అంతా కూడా క్లీన్ చేసేసాను. నాకు హౌస్ హెల్పర్ అయితే వచ్చి గిన్నెలన్నీ తోమేసి వెళ్ళిపోయిన తర్వాత బాల్కనీ అంతా కూడా క్లీన్ చేసుకున్నాను. హౌస్ హెల్పర్ అంటే మీకు కొంచెం వింతగా అనిపించవచ్చు. అంటే ఇన్ని సంవత్సరాల్లో పెళ్ళైన 20 సంవత్సరాల్లో నాకు ఏ రోజు ఒక పనికి ఒక మనిషిని పెట్టుకునేది లేదండి. ఫస్ట్ టైం పెట్టుకున్నాను. ఎందుకంటే అస్సలు చేయలేకపోతున్నాను వర్క్. బ్యాక్ పెయిన్ ఎక్కువవుతుంది. సో, అందుకని ఒక గిన్నెలకు మాత్రం పెట్టుకున్నాను. సో, ఆంటీ వెళ్ళిపోయిన తర్వాత ఇంకా బాల్కనీ అంతా క్లీన్ చేసి ద్వారబంధంకి పసుపు రాసి అండ్ ముగ్గంతా కూడా ఇంటి ముందు పెట్టుకున్నాను. అండ్ కట్ చేస్తే నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. అంటే మండే మార్నింగ్ ఉదయాన్నే లేచి పిల్లలకి లంచ్ బాక్సెస్ అన్నీ కూడా కట్టేసుకొని ఇంకా తలకు స్నానం అంతా కూడా చేశాను. నేను ఎవ్రీడే కాకపోయినా అట్‌లీస్ట్ వీక్లీ వన్స్ ఎండలో నించుంటున్నానండి. ఎందుకంటే నాకు కొంచెం ఎందుకో బోన్స్ అవి కొంచెం పెయిన్‌గా అనిపిస్తుంది. డాక్టర్ దగ్గరికి వెళ్తే ఎంత విటమిన్ డి టాబ్లెట్స్ అవి వేసుకున్నా కూడా న్యాచురల్‌గా వచ్చిన ఆ ఎండలో వచ్చిన, అంటే ఉదయాన్నే సూర్యరశ్మిలో వచ్చిన డి విటమిన్ ఏదైతే ఉందో అది ఒంటికి చాలా మంచిది అన్నారు. సో, తలకు స్నానం చేసినప్పుడు అప్పుడు కొంచెం కాసేపు అలా ఒక పావుగంట పాటు ఎండలో అయితే నించుంటున్నాను. అలానే తలకు స్నానం అంతా చేసేసి ఇంకా ఎండలో అయితే నించున్నాననమాట కాసేపు. ఇంకా దాన్ని నెక్స్ట్ అత్తయ్య అయితే వచ్చారు వదిన వాళ్ళ ఇంటి నుండి. ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్ 6:30కి అలా వచ్చేసారు. ఇంక రాగానే ఇంకా పనులైతే చేయడం స్టార్ట్ చేశాననమాట. నేను కంప్లీట్‌గా ఏది చూపించట్లేదండి. అంటే ఒక్కదాన్నే అయిపోయాను. అంటే పని చేసుకోవడం, వీడియో షూట్ చేయడం అవన్నీ కూడా నాకు ఇబ్బంది అయిపోద్ది. పిల్లలిద్దరూ కూడా కాలేజ్‌కెళ్ళిపోవడం, నేను కూడా ఆఫీస్‌కెళ్ళిపోవడం అండ్ అత్తయ్య కూడా అప్పుడులా కాదు. కొంచెం అంటే ఎంతైనా ఏజ్ అవుతది కదా! సో, అది చేయడం కష్టం. అసలు ఈ ఏజ్ వరకు ఆవిడ అలా నించున్నారంటే అది చాలా గ్రేట్ అనిపిస్తది. నేను ఆ ఏజ్ వరకు అసలు నేను నిజంగా నించోవడం కాదు కదా, కూర్చోవడం కూడా చేయలేనేమో. ఇంక అందుకని చెప్పేసి అసలు ఆవిడకి కూడా ఏం చెప్పాలనిపించలేదు నాకు. కానీ అలా హెల్ప్ చేశారు నాకు అన్నీ కూడా. ఇంకొక పక్క వంట చేస్తూ, అన్నీ క్లీన్ చేసుకుంటూ, ఎక్కడివక్కడ అన్నీ సర్దుకుంటూ, ఇంకా దేవుడిది కూడా అన్నీ సర్దడం స్టార్ట్ చేశాను. గౌరీ పౌర్ణమి. ఫస్ట్ అయితే దేవుడి గదిలో దీపారాధన చేసేసాను. అండ్ then ఇక్కడ పూజకైతే అంతా కూడా సర్దుకున్నాననమాట. అండ్ చాలామందికి తెలుసు, మా ఇంట్లోని అంటే అత్తయ్య వాళ్ళ ఇంట్లో గౌరీ పౌర్ణమి చేస్తాము. అంటే దసరా తర్వాత వచ్చిన పౌర్ణమి ఏదైతే ఉంటుందో ఆ గౌరీ పౌర్ణమి చేస్తాము. దీన్నే కోజాగిరి పౌర్ణమి అని ఏదో అంటారంట. మేమైతే గౌరీ పౌర్ణమి అంటాము. అమ్మ వాళ్ళ ఇంట్లో మాత్రం కార్తీక పౌర్ణమి చేస్తారు. రెండు సైడ్‌లు కూడా నాకు పౌర్ణమి అయితే ఉందండి. అమ్మ వాళ్ళు సన్నిరాయి పెట్టి చేస్తారు. మేమొచ్చేసి వరదిబ్బ పెట్టి చేస్తామనమాట. సో, అలా ఇద్దరికి కూడా ఉందనమాట. మేము సంవత్సరంలో వచ్చిన ఒకే ఒక పౌర్ణమి ఇది చాలా స్పెషల్‌గా చేసుకుంటాము. అండ్ ఇంకా తరతరాల నుంచి వస్తుందన్నట్టు ఇంట్లో పెద్దవాళ్ళుంటే వాళ్ళే దీపారాధన చేయడం అన్నీ చేస్తారు. అత్తయ్య తర్వాత నాకు అంటే వాళ్ళ కోడలికి, నా తర్వాత నా కోడలికి అలా అలా వస్తదనమాట. సో, పెద్దవాళ్ళుండగా మనము ఏమి చేయము. అన్నీ హెల్ప్ చేసే వరకు మాత్రమే మన బాధ్యత అనమాట. సో, అలా అన్నీ కూడా చేస్తున్నాను. అండ్ ఈలోపు మా వదిన, అన్నయ్య కూడా వచ్చారు. అంటే మా హస్బెండ్ వాళ్ళ అక్క, బావగారు కూడా వచ్చారు ఆ పూజకి. సో, ఆ వదిన కూడా నాకు అన్నీ హెల్ప్ చేశారు. వచ్చిన వెంటనే చాలా హెల్ప్ చేశారు. ధూపంకి అన్నీ నాకు ఆవు పిడకలు రాజేయడం అవన్నీ కూడా చేశారు. ఆవు పిడకలు కూడా వదినే తీసుకొచ్చారు అక్కడి నుండి. ఒరిజినల్ ఆవు పిడకలు దొరుకుతున్నాయని చెప్పేసి. సో, అలా అవన్నీ కూడా చేసుకొని వంటంతా కూడా ప్రిపేర్ చేసి మొత్తం అన్నీ కూడా సర్దేసిన తర్వాత దీపారాధనకైతే అత్తయ్యకి ఇచ్చాను. ఎవ్రీ ఇయర్ మీకు తెలుసు మన సబ్స్క్రైబర్స్ చాలామందికి. అసలు ఈ పూజ పర్టిక్యులర్‌గా మా అత్తగారు మాత్రమే దీపారాధన వెలిగిస్తారు. కానీ ఈ ఇయర్ మాత్రం అసలు ఆవిడకి అంటే సపోర్ట్ చేయలేకపోయారనమాట. అంటే వణికిపోవడం, కొంచెం ఎక్కువసేపు అలా నించోలేకపోయారు. అండ్ సరిగ్గా కనిపించట్లేదు కూడాను. ఇంకా సరే అని వదినేమనిందంటే, "లక్ష్మి నువ్వు కూడా కలిపి వెలిగించేసేయి. ఇంక మా అమ్మ అలా చేయలేకపోతున్నారంటే" ఇద్దరం కలిపి వెలిగించామనమాట ఈ ఇయర్. మిగిలిన పూజంతా కూడా నేనే చూసుకున్నానంటే చేయలేకపోయారు అస్సలు అత్తయ్య. హోప్‌ఫుల్లీ నెక్స్ట్ ఇయర్ కొంచెం ఇంకా బావుండాలి అత్తయ్య అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఆవిడ ఆరోగ్యం బావుంటే మేము బావున్నట్లే. సో, నాకు ఎప్పుడు కూడా చాలామంది నాకు తెలుసు. నేను అమ్మ వాళ్ళ ఇంటి సైడ్ కంటే ఎక్కువ అత్తయ్య వాళ్ళ ఇంటి సైడ్ చాలా కనెక్షన్‌లో ఉంటానంటే నాకు మోస్ట్‌లీ 16 ఇయర్స్‌కి మ్యారేజ్ అయింది కదా! ఎక్కువ నాకు అత్తయ్యతో బాగా కనెక్షన్ అనమాట. సో, ఇద్దరూ సమానమే నాకు. అమ్మ, అత్తయ్య ఇద్దరూ సమానమే. 2 ఫ్యామిలీస్ కూడా నాకు ఈక్వలేనండి. నేను ఏ ఫ్యామిలీకైనా కూడా న్యాయం చెయ్యాలి, చేస్తాను కూడా.
నా బాధ్యతలు ఎప్పుడూ నేను మర్చిపోను. ఎటు సైడ్ చూసుకున్నా కూడా నేను నా బాధ్యతలైతే మర్చిపోను. అమ్మ వాళ్ళకి చేయాల్సొస్తే చేస్తాను. అత్తయ్య వాళ్ళకి చేయాల్సొస్తే చేస్తాను. దేవుడు అప్పుడే నాకు న్యాయం చేస్తాడు. ఎటువైపు కూడా నేను అన్యాయంగా చూసినా కూడా దేవుడు నాకు న్యాయం చేయడు. సో, అందుకే నేను అత్తయ్య సైడు, అమ్మగారి సైడు ఇద్దరి సైడు కూడా ఒకేలా ఉంటాను. సో, అలా పూజంతా కూడా ఇంక ఈ సంవత్సరం అయితే నేనే చేశాను. వరిదుబ్బ పెట్టుకొని, ఒక పక్కొచ్చేసి మారేడు కొమ్మ తీసుకొచ్చి పెట్టి, అండ్ దీపారాధనకి అన్నీ ఇలా చేసి, అఖండ దీపం పెట్టి, అన్నీ చాలా చేశాను. అండ్ ఇంకొకటేంటంటే ఎవ్రీ ఇయర్ కూడా నేను పిలవకుండానే ఒకరు ముత్తైదు మా ఇంటికొస్తారండి. ఎవరో ఒకళ్ళొస్తారు. నేను ఎవరిని ఇన్వైట్ చేయను. నేను ఇన్వైట్ చేసిందంతా మా వదిన్ని మాత్రమే ఇన్వైట్ చేస్తాను. ఎవ్రీ ఇయర్ ఎవరో ఒక ఆడపిల్ల మా ఇంటికి యాడ్ అవుతారు. అయితే ఈ ఇయరు మా ఫ్రెండ్‌కి కూడా బాలేదు కదా! తను కూడా రాలేదు. అంటే తనకి బేసిక్‌గా తెలీదు. తెలిసినా కూడా ఇంతకుముందు కూడా తనకి తెలియకుండానే వచ్చింది. అండ్ లాస్ట్ ఇయర్ మా అక్క వాళ్ళ పాప ఎవరో వచ్చారు. అండ్ ఈ ఇయర్ వచ్చేసి నేను చెప్పాను కదా! పనికి ఒక ఆంటీని పెట్టుకున్నానని. వాళ్ళ అమ్మాయి అనమాట. గిన్నెలు తోమడానికని వచ్చి, "అక్క మీ ఇంట్లో పూజుందా? అయితే నేనొస్తాను" అని చెప్పి గబగబా వెళ్ళి స్నానం చేసేసి పువ్వులు పట్టుకొనొచ్చింది. అసలు చాలా హ్యాపీ అనిపించింది. తనకు కూడా కొంచెం హెల్త్ బాగోదండి. పాపము ఎక్కువసేపు నించోలేదు, కూర్చోలేదు. కానీ తను రావడం నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. మా వదిన అంటారు ఎప్పుడు, "నువ్వు పిలవకుండా ఎవరైతే మీ ఇంటికొస్తారో అప్పుడు నీ పూజ అమ్మవారు అందుకున్నట్లే" అని అంటారు. అమ్మవారి దయ వల్ల ఎవ్రీ ఇయర్ కూడా ఎవరో ఒకళ్ళు వస్తారనమాట. ఈ ఇయర్ కూడా తనొచ్చింది. చాలా హ్యాపీ అనిపించింది. అండ్ తర్వాత వదినొచ్చేసి లలితా సహస్రనామం చదివింది. పౌర్ణమి కదా చదువుదామంటే ఇద్దరం కలిపి చదివాము. అలానే నేను 16 సోమవారాలు పూజ కూడా చేసుకుంటాను కదా! ఇంకా కాలభైరవాష్టకం కూడా చదువుకున్నాం. లింగాష్టకం కూడా చదువుకున్నాం. ఈ ఇయర్ మాత్రం ఎందుకో చాలా తృప్తిగా అండ్ చాలా సరదా సరదాగా అయ్యింది. అందరం మాట్లాడుకుంటూ చాలా అయ్యింది. శివయ్య దయ వల్ల, గౌరీదేవి దయ వల్ల మా ఫ్యామిలీ ఎప్పుడు కూడా ఇలానే కలిసిమెలిసి ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనెప్పుడూ ధనధాన్యాలు ఏది అడగనండి. అందరూ ఆరోగ్యంగా ఉండాలి. మా ఫ్యామిలీలో ఎప్పుడు ఎలాంటి డిస్టర్బెన్సెస్ రాకూడదు. మా వదిన వాళ్ళతో గానీ, అత్తయ్య వాళ్ళతో గానీ, అత్తయ్య సైడ్ గానీ, అమ్మ సైడ్ గానీ ఎవ్వరితో కూడా నాకు ఎటువంటి డిస్టర్బెన్సెస్ లేకుండా మేమందరం సరదాగా కలిసిమెలిసి ఉంటే నాకు అదే చాలనుకుంటాను. ఈ ఇయర్ కూడా అమ్మవారికి అలానే మొక్కుకున్నాను. మీరందరూ కూడా మమ్మల్ని అలానే దీవించండి.